History of N L P. ఈ NLP యొక్క హిస్టరీ, ఈ ఎన్ఎల్పిని ఎవరు ఇన్నోవేట్ చేశారో, అసలు ఎందుకు చేశారో, దీనివల్ల ఉపయోగాలు ఏమిటి, దీన్ని ఎవరు చేశారంటే జాన్ గ్రైండర్, రిచర్డ్ బ్యాంగ్లర్ అనే ఇద్దరు ఈ ఎన్ఎల్పిని ఇన్నోవేట్ చేశారు. జాన్ గ్రైండర్ అనేట ఆయన లాంగ్వేజ్ ప్రొఫెసర్, రిచర్డ్ బ్యాంగ్లర్ అనేట ఆయన కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్. వీళ్ళు ఎందుకు చేశారంటే ఈ ప్రపంచంలో ఉన్న జనాభాలో కొంతమంది మాత్రమే, అంటే four to five percent peoples మాత్రమే తన జీవితంలో సక్సెస్ మీద సక్సెస్ పొందుతున్నారు. మిగిలిన నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ యావరేజ్గా జీవిస్తున్నారు. అయితే ఈ సక్సెస్ అయ్యే పీపుల్ ఏం చేస్తున్నారు, ఎలా సక్సెస్ అవుతున్నారు అని వాళ్ళ దగ్గర నుంచి ఆ స్ట్రాటజీ తీసుకుని ఈ నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్కు ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క ఎన్ఎల్పిని స్టార్ట్ చేశారు. వాళ్ళు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అప్పుడు బెస్ట్ పీపుల్, సక్సెస్ అయిన పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మోడలింగ్ చేయాలని అనుకున్నారు. వాళ్ళలో ఒక ముగ్గురు వీళ్ళకు తారసపడతారు. మొదటి వాళ్ళు వర్జీనియా సెటైర్. ఈమె ఫ్యామిలీ థెరపిస్టు. ఈమె దగ్గరికి ఏమన్నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వచ్చి ఈమె దగ్గరికి కౌన్సిలింగ్కి వెళ్తే వాళ్ళను ఒక సర్ఫేస్ స్ట్రక్చర్ నుంచి డీప్ స్ట్రక్చర్లోకి క్వశ్చన్ల ద్వారా, ప్రశ్నల ద్వారా అడిగి వాళ్ళని బయటికి తీసుకొచ్చేది, వాళ్ళిద్దరినీ కలిపేది. ఉదాహరణకు హస్బెండ్ భార్య గురించి చెప్తున్నాడు, నన్ను ఎప్పుడు బాగా చూసుకోదు, నేనంటే ఈమెకు ఇష్టం లేదు అనే విధంగా ఆమెకు చెప్తే ఆమె మీ మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఎప్పుడు నిన్ను బాగా చూసుకోలేదా, ఎప్పుడు నీతో ఇష్టంగా ఉండలేదా, ఈ విధంగా వాళ్ళలో వాళ్ళ జీవితంలో ఉన్న పాత జ్ఞాపకాలు మొత్తం బయటికి తీసుకొచ్చి డీప్లోకి తీసుకెళ్ళి వాళ్లకు ఆ విధమైన నాలెడ్జ్ ఇచ్చి వాళ్ళని కలిపేది. రెండో వాళ్ళు ఫ్రిట్జ్ ఫల్స్. ఈయన గెస్టాల్ థెరపిస్ట్. ఈయన ఆయన దగ్గరికి వచ్చిన క్లయింట్స్కు ఆయన ఫ్రేమింగ్ మార్చడం ద్వారా ఆయన మన యొక్క దృష్టికోణాన్ని మార్చి ఆ యొక్క ఈవెంట్ను, ఆ యొక్క సిచ్యువేషన్ను చూపించేవాడు. ఒకతను వచ్చి నా డబ్బు మొత్తము గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేస్తున్నాను, ట్యాక్స్ రూపంలోనే గవర్నమెంట్కు వెళ్తుంది అని ఆయన దగ్గర చెప్తే, నువ్వు ట్యాక్స్ గవర్నమెంట్కి ఎక్కువ పే చేస్తున్నావు అంటే నువ్వు డబ్బు కూడా ఎక్కువ సంపాదిస్తున్నావు కదా అంటే వాళ్ళ యొక్క ప్రేమ అనేది మార్చేవాడు. ఆ విధంగా వాళ్ళని బయటికి తీసుకొచ్చేవాడు, ఆ విధంగా కౌన్సిలింగ్ చేసేవాడు. నెక్స్ట్ మూడో పర్సన్ మిల్టన్ ఎరిక్సన్. ఈయన హిప్నోథెరపిస్టు.
ఈయన దగ్గరికి వెళ్ళిన వాళ్ళని ఆయన హిప్నోటిజం ద్వారా, అలాగే మిల్టన్ మోడల్ ఈయన కూడా కొన్ని క్వశ్చన్స్ అడగడం ద్వారా వాళ్ళను బయటికి తీసుకొచ్చేవాడు, వాళ్ళను క్లియర్ చేసి పంపించేవాడు. ఈ ముగ్గురిని Richard Bandler, John Grinder modelling చేస్తారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, వాళ్ళనే ఎలా బయటికి తీసుకొస్తున్నారు అని వాళ్ళని మోడలింగ్ చేస్తారు. వాళ్ళ యొక్క బిలీవ్స్ మోడలింగ్ చేస్తారు, వాళ్ళ యొక్క ఐడియాలజీ, వాళ్ళ యొక్క స్ట్రాటజీ, వాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజ్ మొత్తం మోడలింగ్ చేసి ఈ యొక్క ఎన్ఎల్పిని మనకు ఒక సైంటిఫిక్ రూపంలో మనకు రెడీ చేసి ఇచ్చారు. ఇదే NLP యొక్క హిస్టరీ. అయితే దీనివల్ల ఉపయోగాలు ఏంటి? దీనివల్ల ఉపయోగాలు మనము మనలో ఉన్నటువంటి నెగిటివ్ బిలీఫ్స్ కావచ్చు, మన హ్యాబిట్స్ కావచ్చు, మన యొక్క నెగిటివ్ వాల్యూస్, ఐడెంటిటీ, ఈ విధంగా వీటన్నిటిని మనము వాటి నుంచి బయటికి రావచ్చు, వాటిని పాజిటివ్గా మార్చుకోవచ్చు. రెండోది, మనలో ఉన్న ఫోబియాస్, మనలో ఉన్న భయాల నుంచి బయటపడవచ్చు. మనము ఏదైనా లక్ష్యం పెట్టుకున్నామంటే ఆ లక్ష్యానికి తొందరగా రీచ్ కావడానికి ఈ యొక్క NLP అనేది, ఇందులో కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, చాలా యూజ్ అవుతాయి. ఫోర్త్ వన్, మనము మన హెల్త్ విషయాన్ని విషయంలో కానీ, మన రిలేషన్షిప్లో కానీ, మన యొక్క డబ్బు సంపాదించడంలో కానీ, మన కెరియర్ గ్రోత్ గురించి కానీ ఈ NLP అనేది మనకు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇవి NLP యొక్క ఉపయోగాలు.